నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గం శంకరంపట్నం మండలం కేశవపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాలికల కబడ్డీ, వాలీబాల్, ఖోఖో మండల స్థాయి క్రీడా పోటీలకు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఆటలలో గెలుపు ఓటములు సహజమని, గెలిచినా ఓడినా బాధపడొద్దని అన్నారు. విద్యార్థులు చదువులో, ఆటల్లో ముందుండాలంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం తప్పనిసరి అని, తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటే ఏదైనా సాధించవచ్చన్నారు. ఇప్పుడు మండల పోటీల్లో గెలిచి రేపు జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయికి చేరే తల్లిదండ్రులకు మీ ఊరికి, మీ పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు సూచించారు.
తాడికల్ విద్యార్థులు గౌరవ శాసనసభ్యులు గారికి క్రీడా వందనాన్ని అందజేస్తున్న సందర్భం. ఆ తర్వాత విచ్చేసినటువంటి మోడల్ స్కూల్స్. చాలా జంబోగా ఉన్నది వీళ్ళ స్ట్రెంత్ కూడా. ఒక సమూహం లాగా మేము సైతం ఈ కార్యక్రమంలో పాల్గొని సెలక్షన్లో, కలెక్షన్లో, అంటే ప్రైజ్ కలెక్షన్లో ముందుంటామనేటువంటి ధోరణితో ఇచ్చేసినటువంటి మోడల్ స్కూల్ పిల్లలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నటువంటి సందర్భం. వారందరూ కూడా ఒక లయబద్ధంగా గౌరవ శాసనసభ్యులు గారికి క్రీడా వందనాన్ని అందజేస్తున్నటువంటి సందర్భం మనందరం కూడా చూస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.